హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈసారి meesho నుంచి అయితే త్రీ బై ఫోర్త్ ప్యాంట్స్ అయితే తీసుకోవడం జరిగింది. యాక్చువల్లీ నాకు ప్రెగ్నెన్సీలో నా ఉన్న ప్యాంట్స్ అన్నీ చాలా టైట్ అయిపోయాయి. సో ఏది వేసుకున్నా చాలా టైట్గా అనిపిస్తుంది, అస్సలు కంఫర్ట్గా లేదు. అందుకే meeshoలో ఇది వెతుకుతున్నప్పుడు ఈ ప్యాంట్స్ అయితే నాకు కనిపించాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ అనిపించింది. సో వెంటనే ఆర్డర్ చేశాను. నాకు ఇవి ప్రైజెస్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. సో నేను ఆఫర్లో చూసినప్పుడు నాకైతే ఫోర్ హండ్రెడ్కి అయితే వచ్చేసాయి. ఇవి చూడండి ఇలా ఉన్నాయి ప్యాంట్స్ అయితే. సో డెలివరీ కూడా చాలా తొందరగా వచ్చిందండి. యాక్చువల్గా ఇవి మనకు క్యాట్లాగ్లో చూపించిన ప్యాంట్స్ అయితే ఇవ్వలేదు, దానికన్నా డిఫరెంట్ ప్యాంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చూ టోటల్గా డిఫరెంట్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి, చాలా స్మూత్గా ఉంది. సో నేనైతే కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, నచ్చిన వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవైతే మనకు నీస్ వరకు వస్తాయండి. సో మనకు ప్రజెంట్ కానీ డెలివరీ తర్వాత కూడా ఇలాంటి ప్యాంట్స్ వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో మనకు ఒకసారి డెలివరీ అయిందంటే మనకు చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది ప్యాంట్స్ వేసుకోవాలంటే. సో ఇలాంటి కాటన్ త్రీ బై ఫోర్త్ వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎలాగో మనకు టాప్ అనేది కింది వరకు వస్తుంది కాబట్టి ప్యాంట్స్ వేసుకునే అవసరము లేకుండా ఇలా త్రీ బై ఫోర్త్ ప్యాంట్స్ వేసుకుంటే చాలా కంఫర్ట్గా మనకు ఫ్రీగా ఉంటుంది. సో ఎలాగో మనకి ఇలాంటి ప్యాంట్స్ కంపల్సరీ అవసరము. కాటన్ అయితే చాలా బాగుంటుంది. ఇవి వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. So according to price quality అయితే చాలా బాగుంది. సో నాకైతే ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా నచ్చింది. డిజైన్స్ కూడా చాలా డీసెంట్గా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ప్యాంట్ ఒక్కొక్క డిజైన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకు చూపించిన విధంగా అయితే ఇవ్వలేదు. సో వేరే ప్యాంట్స్ అయితే రావడం జరిగింది. ఈ సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందండి. నేను యాక్చువల్గా నేను ఫ్రీ సైజ్ అయితే చేయడం జరిగింది. సో దానికి బదులు ఇవి వచ్చాయి. దీంట్లో మనకి ఫ్రీ సైజే కాకుండా ఎల్ కానీ డబుల్ ఎక్స్ఎల్ కానీ అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మనకు ఫైవ్ అవసరం లేదు, ఫోర్ పాయింట్సే కావాలంటే అలా కూడా కాంబో అయితే ఉందండి. సో చూసి తీసుకోవచ్చు, వాటికైతే ఇంకా ప్రైస్ తక్కువ ఉంటుంది. ఇదేంటంటే మనకు యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి ప్రైస్, మనకు ఆఫర్లో వచ్చింది. సో మనం విజిస్ లిస్ట్లో పెట్టుకొని మనము ఆఫర్ ఉన్నప్పుడు చూసుకొని అయితే పర్చేస్ చేసుకోవాలి. అలా అయితే మనకు తక్కువ పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా నీట్గా సాఫ్ట్గా అయితే ఉంది. ఒకసారి వాష్ చేసినాక ఇంకా ఏమవుతుందో క్వాలిటీ అయితే తెలుస్తుంది. సో ఇప్పటికైతే ఈ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఈ పింక్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డిజైన్ కూడా నీట్గా ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ప్యాంట్ లెంత్ కానీ విడ్త్ కానీ సేమ్ ఎలా చెప్పారో అలానే వచ్చింది యాజ్ it is. So చాలా బాగా నచ్చాయి నాకైతే. సో మనకైతే కంఫర్ట్గా ఉంటుంది. సో మనం ఇంట్లో మనకు ఈ నైట్ వేర్ కానీ టాప్స్ పైన వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి light blue, dark blue, black white కాంబినేషన్లో వచ్చింది. సో ఇదైతే చాలా కంఫర్ట్గా ఉంది. సో ఇది కూడా మనకు కాటనే అండి, ప్రతిదీ కాటన్, క్వాలిటీ స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంది. సో మీరు కావాలంటే ఒకసారి డబల్ స్టిచ్ కుట్లు వేయించుకుంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఏం మారలేదు. సో నాకైతే ఈ ఫోర్ ప్యాంట్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. సో మీకు కూడా నచ్చిన వాళ్ళు తీసుకోండి. Thank you for watching this video. ఇంకా నేను ప్రెగ్నెన్సీ సంబంధించిన చాలా వీడియోస్ పెడుతూ ఉంటాను, ఎలా కంఫర్ట్ వేర్ వేసుకోవాలి అనేది చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.